Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
AKTV news ఛానల్ ద్వారా జాతీయ వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, వైద్యో నారాయణ హరి. ఆరోగ్యకర సమాజ నిర్మాణంలో వైద్యుల పాత్ర అమోఘం. తమ కుటుంబాలను పక్కన పెట్టి అహర్నిశలు సేవలందించే వైద్యుల అందరికీ జాతీయ వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు. వైద్యులే ప్రత్యక్ష దైవాన్ని అని, వైద్యులు సమాజానికి ఎంతో సేవ చేసే వారు, రోగుల ఆరోగ్య సంరక్షణలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారని, వైద్యులు తమ జ్ఞానం, నైపుణ్యముతో ప్రజల రోగాన్ని కాపాడుతూ చికిత్స మరియు వారికి మార్గనిర్దేశం చేస్తారన్నారు. దైవం మన రూపములో వైద్యులుగా తమ రోగం పట్ల దయా జాలి కలిగి ఉంటారు. వారి వ్యాధిని నయం చేసే శక్తి వారికి ఉంటుంది. అందుకే వారిని దేవుడిచ్చిన వరమని అంటారు. వైద్యులను సంబోధిస్తారు. సమాజంలో వెలుగులు నింపే వ్యక్తులు వారు. తమ వృత్తి ద్వారా ఎంతోమంది జీవితాలను మెరుగుపరుస్తారు. వైద్యులు తమ రోగాలకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. రోగుల బాధలను చూసి చలించి ఓదార్పునిస్తారని, వైద్యుని మాట ఔషధంగా పనిచేస్తుంటుంది, ఔషధంగా పనిచేస్తుందని, వారి ఓర్పు, సహనం కరోనా లాంటి విపత్కర పరిస్థితులలో వారు అందించిన సేవలు వెలకట్టలేనివి. అందుకే భారతదేశ డాక్టర్లందరికీ మరొక్కసారి జాతీయ వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మీ AKTV news MD and CEO Udayagiri Sivaram.
శిబిరం నిర్మించారు. ఉచిత వైద్య శిబిరం నిర్వహించాము. ఇక్కడ ఈ వైద్య శిబిరానికి విశేష స్పందన వచ్చింది. చాలామంది ఈ ప్రయోజనాన్ని, ఈ యొక్క అవకాశాన్ని వాడుకున్నారు. ఇంకా ఈ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ నందు మనకు ఆరోగ్యశ్రీ కలదు. కార్డియాలజీ డిపార్ట్మెంటు ద్వారా మనకు అన్ని కార్డియాలజీ డిపార్ట్మెంట్లో కూడాను ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం జరుగుతుంది. ఇంకా ఇక్కడ మనకు ఈ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్, ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇక్కడ చాలా బ్రాంచెస్ ఉన్నాయండి. చాలా అన్ని రకాలైన డాక్టర్స్ ఉన్నారు. ఉదాహరణకు జనరల్ ఫిజిషియన్ గారు ఉన్నారు, డాక్టర్ నాగశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా ఆర్థోపెడిషియన్ హరీష్ బాబు గారు ఉన్నారు, DM cardiology super speciality గుండె సంబంధించిన వైద్య నిపుణులు డాక్టర్ రాజశేఖర్ వర్మ గారు ఉన్నారు. ఇక్కడ క్యాథ్ ల్యాబ్ ఉంది మనకు. అందులోనూ ఆరోగ్యశ్రీ ద్వారా మనకి ఇక్కడ ఉచిత వైద్యం జరుగుతుంది.
కొత్త ప్యాకేజీ అనేది 499 రూపాయలు. ఏమేమి పరీక్షలు?
అంటే ఇక్కడ మనకు కొన్ని పరీక్షలు యాక్చువల్గా మనకు షుగర్ పరీక్షలు మనం చాలా అన్ని చేసుకుంటే, మనకు షుగర్ సంబంధించిన పరీక్షలు అన్నీ చేసుకుంటే మనకు సుమారు 1200 దాకా అవుతుంది. కానీ అదే పరీక్షలు ఆ పరీక్షలన్నింటినీ కేవలం 499 రూపాయలకే మనకు ఆ షుగర్కి సంబంధించిన పరీక్షలు చేయబడుతుంది. ఇంకా పోతే ఒకటి హార్ట్ షీల్డ్ అని చెప్పేసి మనకు సుమారు 4,000, 2,000, 3,000 అయ్యే పరీక్షలు కేవలం 999 రూపాయలకే చేస్తున్నాము. సో ప్రజలకు అందుబాటులో ఉండి, మనకు ఆరోగ్యశ్రీ అందుబాటులో ఉండి ప్రజలకు అన్ని బ్రాంచులు ఈ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ నందు కలవు. సో దయచేసి ప్రొద్దుటూరు పట్టణవాసులకు, పరిసర ప్రాంత వాసులకు విన్నపం ఏమిటంటే, మీరు ఈ హాస్పిటల్ నందు గల సౌకర్యాలన్నింటినీ వినియోగించుకొని ఆరోగ్యంగా ఉండాలని మా శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ వారి తరఫున మా విన్నపం.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.